ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
దేశవ్యాప్తంగా దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి అత్యాచార దాడులను ఖండిస్తూ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి నిన్న లేక మొన్నటి దినం తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఒక దళిత యువకుడు బుల్లెట్టులో బండి మీద పోతున్నాడని చెప్పేసి అగ్రవర్ణ దురంకారులు ఓర్చుకోలేక ఏకంగా అతని రెండు చేతులు నరికివేయడం అనేది చాలా దుర్మార్గంగా మేము భావిస్తున్నాం. మరి అలాగే ఆదోని పట్టణంలో ఒక దళిత గుండమ్మపై కూడా ఏకంగా ట్రాక్టర్ ఎక్కించి అత్యంత కిరాతకంగా చంపివేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో మాల బంటి అనే ఒక యువకుడు ప్రేమించి గౌడ కులానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అది కూడా ఓర్చుకోలేక అతన్ని అత్యంత దారుణంగా కాంట్రాక్ట్ ఇచ్చి చంపివేయడం జరిగింది. ఇట్లా అనేక మందిని అనేక విధాలుగా ప్రతి చోట దేశవ్యాప్తంగా దళిత గిరిజనుల్ని టార్గెట్ చేస్తూ చంపివేయడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తూ ఎవరైతే ఈ దాడులు దౌర్జన్యాలు చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వరుసగా పలు చోట్ల దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాల పరంపర కొనసాగుతూనే ఉంది. మరి దీని గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు. మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తమిళనాడులో గుళ్ళకి మరి లేదంటే పుణ్యక్షేత్రాలు సందర్శిస్తున్నాడు. దేశవ్యాప్తంగా వైరల్ అయినటువంటి ఒక దళిత యువకుడు అయ్యస్వామిని అత్యంత దారుణంగా రెండు చేతులు నరికివేసిన సంఘటనపై స్పందించకపోవడం కూడా చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సంఘటనలు ఉన్నాయి. మహిళలని ఉత్తరప్రదేశ్లో ఒక యువతిపై గ్యాంగ్ రేప్ చేసి బట్టలు లేకోకుండా చంపివేసి చెరువులో పడేసినట్లు కూడా మనకు తెలుసు. మరి అదేవిధంగా కుల ప్రజా సంఘాలు ఎక్కడికెక్కడ ఖండిస్తున్నాయి కాబట్టి ఒక మోతాదులో వీటికి కొంత అడ్డుకట్ట వేసే పద్ధతులు కనిపిస్తుంది. లేకుంటే మరింత ఇబ్బందికరంగా కూడా ఈ దాడులు దౌర్జన్యాలు కూడా పెరిగిపోయే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఈ అనంతపూర్ జిల్లాలో కూడా మళ్ళీ ఉప్పరపల్లిలో ఒక దళిత యువతిని ప్రేమించారని చెప్పేసి వేధిస్తే ఆమె ఆ వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోవడం కూడా జరిగింది. మరి చెప్పుకుంటూ పోతే అనేక దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలు ఎంతకాలం భరించాలి? ఎవరు వీటికి అడ్డుకట్ట వేస్తారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చొరవ చూపాలి. వీరి మీద జరుగుతున్నటువంటి అకృత్యాలపై వీటికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై భీమ్.